శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్లో జై దుర్గామాత అని కామెంట్ పెట్టండి. గాజుల సౌభాగ్యం. పల్లెటూరులోని ఒక చిన్న గ్రామం గొడవలపల్లి. ఆ గ్రామంలో సీత అనే ఆడపడుచు ఉంది. ఆమె తెలివితేటలు, మంచితనం అందరికీ ఇష్టమయ్యేవి. సీత తల్లి పద్మమ్మ గాజులను ఎక్కువగా ఇష్టపడేది. ప్రతి పండుగ సందర్భం లేదా రోజు రోజుకి కొత్త రంగుల గాజులను సీతకు తెచ్చేది. సీత చిన్నప్పటి నుంచే గాజుల పట్ల ఎంతో ఆసక్తి చూపించేది. ఆమెకు గాజుల చప్పుడు చేస్తూ చేతికి తగులుతుంటే చాలా ఆనందంగా అనిపించేది. ప్రతిరోజు కొత్త రంగు గాజులు వేసుకొని మిత్రుల మధ్య ఆనందంగా గడిపేది. సీత గాజుల చప్పుడుతో పాటు వాటి వెనుక ఉన్న సున్నితమైన భావనను కూడా గ్రహించింది. తన తల్లి చెబుతున్న కథలను సీతకు చాలా ఆసక్తికరంగా ఉండేవి. గాజులు తనకు కేవలం అందం మాత్రమే కాదు, శరీరానికి మనసుకు కూడా శాంతి, శక్తిని ఇస్తాయి అని పద్మమ్మ చెబుతూ ఉండేది. గాజుల శబ్దం మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. అలాగే చెయ్యి కదిలినప్పుడల్లా గాజులు తగులుతుండడం వల్ల మన నరాలకి మృదువైన మసాజ్లా పనిచేస్తుంది. సీత పెరిగిన కొద్దీ ఆమె జీవితంలోని కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి. ఆమె పెళ్లి తరువాత కొత్త ఊరికి వెళ్ళింది. అక్కడ మొదట్లో పరాయి వాతావరణంలో నొప్పిని అనుభవించింది. కానీ సీత తన గాజుల ప్రేమను అక్కడ కూడా నిలుపుకుంది. ఉదయం గాజులు ధరించి పనులు చేస్తూ వాటి చప్పుడుతో తనకు ధైర్యాన్ని కల్పించుకుంది. ఒకరోజు సీత అనారోగ్య బారిన పడింది. ఆ సమయంలో ఆమె గాజులు వేసుకోవడం ఆపింది. ఇంట్లో వాతావరణం కూడా మారిపోయింది. సీత అత్తమామలు కూడా గమనించారు. ఆమె తల్లి పద్మమ్మ రాగా విషయం తెలుసుకుంది. ఆమె సీత చేతికి మళ్ళీ గాజులను ధరించి, నువ్వు మళ్ళీ ఆరోగ్యంగా అవుతావు, ఈ గాజులు నీ మనసుకు శక్తినిస్తాయి అని ధైర్యం చెప్పింది.
నెల రోజుల్లో సీత మళ్ళీ ఆరోగ్యంగా మారింది. ఆమె జీవితంలో గాజులు కేవలం అందం మాత్రమే కాదు, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే సాధనంగా మారాయి. ఆ గ్రామంలో ఇప్పటికీ సీత చెప్పే గాజుల కథ వినిపిస్తూ ఉంటుంది. కొత్త కోడళ్ళు, ఆడపిల్లలు గాజులు వేసుకోవడంలో ఆనందాన్ని కనుగొంటారు. గాజుల సౌభాగ్యం అలా తరతరాలకు సాగుతూనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం కూడా, ఇలాంటి మంచి స్టోరీస్ కోసం, మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.